పరిశుద్ధులతో మనం ఉండాలి. మనం పరిశుద్ధులతో నివసింపబోతున్నాం. మనం అందరం కూడా దేవుని చిత్తం అయితే ఇలాగ ఈ సంఘంగా అక్కడికి ఎత్తబడాలి. యుగ యుగాలు దేవునితో ఆనందించే రోజుల్లో మనం అందరం కలిసి ఉండాలి ఆత్మలుగా. ఇది దేవుని కోరిక. కేవలం ఎక్కడ రాజమండ్రిలో ఉన్నవాళ్ళు, లేకపోతే మీరు ఇక్కడ ఈ ఊర్లో ఉన్నవాళ్ళు ఇలాగ విడిపోయే బంధం కాదు మంది. రేపొద్దున శరీరాలుగా మనం ఇప్పుడు విడిపోయి వేరే చోట్ల వెళ్ళి ఎవరి ప్లేస్లో వాళ్ళు వెళ్ళిపోయినప్పటికీ, ఎవరి స్వస్థలాలకు వాళ్ళకి వెళ్ళిపోయినప్పటికీ, మనందరికీ కలిసిన ఒక స్వస్థలం ఉంది, సొంత ప్రదేశం ఉంది, సొంత పట్టణం ఉంది మనకి. మనందరికి ఒక సొంత ఊరు ఉంది. ఆ సొంత ఊరు కోసం మన పూర్వీకులు ఎదురు చూశారు. అదే సొంత ఊరు కోసం మనం ఎదురు చూడాలి. మనం అందరూ కూడా అక్కడికి వెళ్ళాలి. అప్పుడు అక్కడ ఎవరుంటారు చెప్పండి? ఎవరుంటారమ్మా? పరిశుద్ధులు ఉంటారు. ఇక్కడ పేతురు యోహాను పరిశుద్ధులుగా ఉన్నారు. ఆ పరిశుద్ధులైన పేతురు యోహానుతో కలిపి ఎక్కడికి వెళ్తున్నాడట? దేవాలయంలోకి ప్రవేశిస్తున్నాడు. అందుకే స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోకి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించడం ప్రజలందరూ చూసి అప్పుడు అనుకున్నాడట, అరే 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 ఈడే కదా, ఈడే కదా, ఈ దేవాలయం ముందు కూర్చుని అడుక్కునేవాడు ఈడే కదా, వీడేరా, ఏంటి ఇంత ఆశ్చర్యం, నడుస్తున్నాడు ఏంట్రా వీడంటే అక్కడ జరిగింది కార్యం. మరి ఆశ్చర్యపోయారు ప్రియులారా. ప్రపంచాన్ని నివ్వెరపరిచిన సంఘటనలు ఇవన్నీ కూడా పుక్కిట పురాణాలు కాదు, కల్పిత గాథలు అంతకంటే కావు, వాస్తవాల సమాహారం బైబిలు.